హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? Welcome to my channel. నేను మీ Sunanda Pydi. ఈరోజు ఈ వీడియోలో మనం బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకుందాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను ఫుల్ బ్లౌజ్ కటింగ్ మీకు చూపిస్తాను. ఆది బ్లౌజ్తో ఎలా మెజర్మెంట్ చేసుకొని బ్లౌజ్ కట్ చేసుకోవాలో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నేర్చుకోవచ్చండి. ప్రతి వీడియో మీకు వస్తుంటుంది, కటింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్. చూడండి ఫ్రెండ్స్, ఇది మనకి ఆది బ్లౌజు. ఇలా మనం వీప్ లెంత్ అనేది ఇలా డాట్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర వరకు ఫోల్డ్ చేసుకొని ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకోవాలి. కింద ఒక ఇది 2 బైట్ జాకెట్ కాబట్టి కింద పట్టీకి మనం ఇందులోనే ఫోల్డింగ్ చేసుకునేదానికి ఒక 1.5 ఇంచి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి మనం లెంత్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి correct measurement and half inch ఖర్చుకి మళ్ళీ వచ్చేసి ఇలా మనం బ్లౌజ్ని సెంటర్ చేసుకొని బ్యాక్ పార్ట్ అనేది ఇలా సెంటర్ చేసుకొని ఇలా మనం వీప్ లెంత్ అనేది మెజర్మెంట్ చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, హెమ్మింగ్కి అయితే మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఖర్చుకి. హెమ్మింగ్ కాకుండా పైపింగ్ అయితే కరెక్ట్గా మెజర్మెంట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నెక్కుని ఎలా డ్రా చేసుకోవాలో చూద్దాం. ఇలా మనం నడుం బెల్ట్ దగ్గర నుంచి ఇక్కడ షోల్డర్ దగ్గర మార్కింగ్ పెట్టుకున్నంత వరకు ఇలా నెక్కునైతే మనం ఫోల్డింగ్ చేసుకొని అప్పుడు డ్రా చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక హాఫ్ ఇంచి లోపలికి మనం ఖర్చుకు అనేది వదులుకుంటూ ఇలా డ్రా చేసుకోవాలి నెక్కుని. నెక్స్ట్ వచ్చేసి షోల్డరు, ఇది same half inch half inch ఖర్చులు వదులుకుంటూ మనం షోల్డర్ కూడా డ్రా చేసుకోవాలి. ఇలా ఒక లైన్. నెక్స్ట్ వచ్చేసి మనం సంక దగ్గర లెంత్ తీసుకోవాలి. షేప్ బెల్ట్ కాడ నుంచి కింద నుంచి సంక వరకు ఇలా మనం మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్ మెజర్మెంట్స్. మళ్ళీ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచి పైకి. ఇప్పుడు ఇది స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఒక లైన్ అయితే కొట్టేసుకోవాలి.
ఇప్పుడు మనం ఇక్కడ సంక దగ్గర ఒక 1 ఇంచి ఇలా రౌండ్గా మార్కింగ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒక 1 ఇంచు. ఇప్పుడు నడుం కొలత వచ్చేసి ఇలా మనం బ్యాక్ పార్ట్ని ఆఫ్ చేసుకొని ఇలా మడుచుకొని సెంటర్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ స్టిచెస్ ఉన్నాయి కదా, స్టిచ్చెస్ వరకు కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ మనం ఈ బ్యాక్ డాట్లు వస్తాయి కదా, ఈ డాట్ కోసం ఒక హాఫ్ ఇంచి మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఖర్చు అనేది ఉంటుంది కదా, ఆ ఖర్చు కోసం ఒక 1 ఇంచి మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా ఫ్రెండ్స్, ఇది కరెక్ట్ మార్కింగు. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ డాట్కి, ఇది వచ్చేసి మనం ఖర్చు కోసం. నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇలాగే మనం బ్యాక్ పార్ట్ని ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మనం నెక్ ఎక్కడి నుంచి పెట్టుకున్నామో కరెక్ట్గా అక్కడి నుంచి ఇలా మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్చెస్ ఉన్న వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా మళ్ళీ ఒక 1 ఇంచ్ ఖర్చుకి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇలా స్ట్రైట్గా లైన్ అనేది గీసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ కంప్లీటెడ్. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నడుంకి కింద నడుం పట్టీకి, ఇది వచ్చేసి వీప్ లెంత్, ఇది వచ్చేసి మనకి నెక్ రౌండ్, ఇది వచ్చేసి షోల్డర్, ఇది వచ్చేసి సంక లెంత్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది సంక రౌండ్, ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మనం కట్ చేసేసుకుందాం. చాలా ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకోవచ్చండి. నా ఛానల్ ఫాలో అయితే చాలు, మీకు బ్లౌజ్ కటింగ్ చాలా ఈజీగా నేర్చుకునే విధానంగా నేను అర్థమయ్యేలాగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అర్థం కాని వాళ్ళు మళ్ళీ నాకు కామెంట్ చేస్తే నేను మీకు చెప్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు చాలా ఈజీగా అర్థమవుద్దండి. ఇక్కడ మనం ఒక మార్కింగ్ పెట్టుకోవాలి నడుం బెల్ట్ కుట్టుకునేదానికి. ఇది వచ్చేసి ఖర్చుకి, ఇక్కడ సంఖ దగ్గర కూడా ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా మనకి బ్యాక్ పార్ట్ ఎలా కటింగ్ అయితే వచ్చిందో. ఇప్పుడు నెక్స్ట్ మీకు నేను హ్యాండ్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది మనం బ్యాక్ పార్ట్ తీసేసిన క్లాత్. దీన్ని మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మళ్ళీ డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ మనం హ్యాండ్కి మళ్ళీ హెమ్మింగ్కి మనం ఫోల్డింగ్ చేసుకోవాలి కాబట్టి ఒక 1 ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. 1 ఇంచ్ మార్కింగ్ చేసుకొని ఇప్పుడు మనం ఇది ఆది బ్లౌజ్తో కదా మెజర్మెంట్ చేసుకుంటున్నాం. ఇలా బ్లౌజ్ని అయితే రివర్స్ చేసేసి వీడియోలో చూపించిన విధంగా చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా మనం ఎంత పొడవు అయితే ఉందో అంతే పెట్టుకోవాలి. వాళ్ళు ఎక్స్ట్రా పెట్టమంటేనే మనం పొడవు పెట్టాలి. దీనికి ఎక్స్ట్రా పొడవు పెట్టమన్నారు కాబట్టి ఇంక నేను ఒక 1 ఇంచ్ పొడవు పెడుతున్నాను. 1 ఇంచ్ పొడవు పెట్టాలంటే మనం ఇలా కిందే ఒక లైన్ అయితే గీసుకోవాలి. అక్కడి నుంచి మళ్ళీ కరెక్ట్ మెజర్మెంట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్ మెజర్మెంట్స్. మళ్ళీ మనకి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఒక లైన్ అయితే గీసుకున్నాం కదా. ఇప్పుడు మనం హ్యాండ్ లూజ్ అనేది ఇలా మార్కింగ్ చేసుకోవాలి. స్టిచెస్ వేసిన వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సంక లెంత్ కూడా తీసుకోవాలండి. హ్యాండ్ దగ్గర నుంచి సంక వరకు ఇలా ఖర్చుకు ఒక హాఫ్ ఇంచ్, కరెక్ట్ మెజర్మెంట్స్ ఒక హాఫ్ ఇంచ్. ఇక్కడ కూడా మనం సంక లూజ్ అనేది ఇలా పట్టుకొని మెజర్మెంట్ చేసుకోవాలి. అప్పుడు ఇక్కడ మనం ఒక లైన్ అనేది గీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ లెంత్ కాడి నుంచి ఇలా మనం మార్కింగ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపించిన విధంగా ఇలా మనం మార్కింగ్ అయితే చేసేసుకుంటే ఈజీగా హ్యాండ్ కటింగ్ అనేది అయిపోద్ది. ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను. అంతేనండి, సింపుల్, చాలా ఈజీగా మనకి హ్యాండ్ కటింగ్ అయిపోతుంది. ఇక్కడ మనం హెమ్మింగ్ పట్టీ కదా, హెమ్మింగ్ పట్టీ వరకు ఒక గుర్తు పెట్టుకోవాలి. ఇక్కడ మనం సంక లోతు తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి సంక అనేది ఇలా లోతు తీసుకోవాలి. దానికి వచ్చేసి మనం ఇలా 2 లేయర్స్ మాత్రమే తీసుకొని ఇప్పుడు మనం సంక లోతు అనేది ఒక హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఆ 2 లేయర్లు మాత్రమే కట్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ కోసం. సంక ఫ్రంట్ వస్తుంది ఇది మనకి హ్యాండ్కి.
మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇలా ఒక మార్కింగ్ చేసుకుంటే, టాకా పెట్టుకుంటే గుర్తుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, హ్యాండ్ కటింగ్ ఇలా హ్యాండ్ అనేది మనకి రెడీ అయిపోద్ది. చాలా ఈజీగా సింపుల్గా హ్యాండ్ కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ మీకు ఇందులోనే ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి మిగతా క్లాత్ని కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఓపెన్ ఉండేది మన సైడ్ వేసుకోవాలి, ఓపెన్ లేనిది జాయింట్ ఉండేది ఆపోజిట్ సైడ్ వేసుకోవాలి, మనకు ఆపోజిట్. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్తో మనం మార్కింగ్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్తో ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా మనం బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసుకోవాలి, క్రాస్ కటింగ్ బ్లౌజ్కి అయితే. ఇప్పుడు సంక సైడ్ వచ్చేసి మన సైడ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా యాజ్ it ఈజీగా మెజర్మెంట్స్ మనం డ్రా చేసుకోవాలి. సంక, షోలరు, ఇక్కడ ఈ సంక లెంత్ మొత్తం యాజ్ it is ఇలా డ్రా చేసుకొని నెక్ మాత్రం ఫ్రంట్ ఎంత ఉందో అంత మనం మెజర్మెంట్ చేసుకోవాలి. మళ్ళీ ఇది ఫ్రంట్ సైడ్, హుక్స్ సైడ్ మాత్రం ఫ్రంట్ నెక్ మనం మార్కింగ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది తీసేసి ఇలా రౌండ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ పొడవు ఎంత ఉందో ఆది బ్లౌజ్కి చూసుకొని సేమ్ మనం అలాగే పెట్టుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ డాట్ వరకు మనం మెజర్మెంట్స్ అనేది చేసుకోవాలి. ఇది ఆల్రెడీ రివర్స్లో ఉంది కాబట్టి మనకి ఖర్చుకి సరిపోయేలాగా మనం ఒకేసారి మెజర్మెంట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఒక లైన్ అయితే గీసేసుకోవాలి స్ట్రైట్గా. ఇప్పుడు మనం ఈ ఫ్రంట్ పార్ట్లో మనకి నాలుగో హుక్స్ ఉంటుంది కదా, ఆ నాలుగో హుక్స్కి ఇక్కడ మనం కొలత అనేది పెట్టుకోవాలి. నాలుగో హుక్స్ అని ఎందుకు చెప్పానంటే మనకి ఇప్పుడు ఈ కింద ఖర్చు, పైన నెక్ దగ్గర ఖర్చు, మధ్యలో డాట్ వస్తుంది కదా, వాటన్నిటికీ కలిపి ఇక్కడికి మనం మెజర్మెంట్ చేసుకోవాలి. అప్పుడు ఆ మెజర్మెంట్ చేసుకున్న దగ్గర నుంచి ఇలా మనం ఒక లైన్ అయితే గీసుకోవాలి క్రాస్గా. చూసారు కదా, ఇలా సింపుల్గా ఫ్రంట్ పార్ట్ డ్రాయింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్.
చాలా సింపుల్గా ఈజీగా మీరు చేతగాని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చండి. బ్లౌజ్ కటింగ్ చాలా ఈజీ అండి. కొంచెం మైండ్ పెట్టి ఇంట్రెస్ట్గా నేర్చుకుంటే చాలు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఈజీగా మనకి బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు మనం డాట్ ఇక్కడి నుంచి ఇక్కడికి 2 ఇంచెస్ పెట్టుకొని, మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక 2 ఇంచెస్, మిడిల్లో ఒకటి, ఇలా మనం ఫ్రంట్ డాట్ అనేది వేసుకోవచ్చు. ఇది కూడా మిడిల్ నుంచి ఇక్కడ మనం మిడిల్లో డాట్ వేసుకోవచ్చు. సంఖ దగ్గర కూడా అంతే సేమ్. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి డాట్స్ అనేది ఇంత ఇంత గ్యాప్ అయితే ఉండాలి. 3. చూసారు కదా, ఇలా సింపుల్గా మనం ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్టు, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్టు, ఇది వచ్చేసి హ్యాండ్స్. ఇలా బ్లౌజ్ కటింగ్ అయితే చాలా సింపుల్గా మనం నేర్చుకోవచ్చు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది షేప్ బెల్ట్, ఇది కూడా సేమ్ యాజ్ it is, పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ మనం ఇలా మార్కింగ్ చేసుకోవాలి ఖర్చు కోసం. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ లెంత్, ఈ బెల్ట్ ఎంత ఉందో అంతే చూసుకోవాలి. ఇది కాజా పట్టి సైడ్ మనం కొలత అనేది తీసుకోవాలి. కొంచెం ఎగస్ట్రాగానే తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ఇది మనకి ఖర్చు వరకు ఒక లైన్ అండి. ఇప్పుడు ఇది వచ్చేసి కరెక్ట్ లైను, చూసారు కదా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మళ్ళీ ఖర్చుకి ఇలా షేప్ బెల్ట్ అనేది మనం బ్లౌజ్తో మెజర్మెంట్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా అయిపోద్ది. కొత్త వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి, నేర్చుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, షేప్ బెల్ట్ అనేది ఎలా కటింగ్ చేశాను. ఇలా చాలా సింపుల్గా ఈజీగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.